హలో హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుత్తి కాకరకాయ కూర తయారీ విధానం చూద్దాం. దానికోసం నేను పావు కిలో కాకరకాయలను ఇలా కట్ చేసి గింజలు తీసి పక్కన పెట్టేసిన. తర్వాత ఒక గిన్నె పెట్టి దాంట్లో జీలకర్ర, ధనియాలు, నువ్వులు దోరగా వేయించి దాంట్లోనే కొంచెం గరం మసాలా వేసుకున్న 2 ఉల్లిగడ్డలు కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి దీన్ని కూడా మిక్సీలో వేసి కొంచెం కారం, ఉప్పు, అల్లం, కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను కొంచెం ఆయిల్ పోసి దాంట్లో ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేయండి. ఫ్రై చేసి పక్కన పెట్టేసి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని దీంట్లో స్టఫింగ్ చేసి పక్కన పెట్టేయండి. తర్వాత ఒక గిన్నె పెట్టి ఆయిల్ పోసి జీలకర్ర వేసి ఎండుమిర్చి వేసి మనం స్టఫింగ్ చేసుకున్న కాకరకాయలను దీంట్లో వేసి ఒక 10 నిమిషాలు మంట చిన్నగా పెట్టి వేయించుకోండి. మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ పోసి ఇవి వేగిన తర్వాత దీంట్లో వేసేయండి. కొంచెం గ్రేవీ వస్తుంది. అప్పుడు ఉప్పు కారం చూసుకోండి, సరిపోకుంటే కొంచెం వేసుకొని పెట్టుకోండి. లాస్ట్కి కొత్తిమీర చల్లుకుంటే మన గుత్తి కాకరకాయ కూర రెడీ అయిపోతుంది. ఎంతో బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.